Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదమూడవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే తిరుపతి టమాటా మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే nine three nine one two five three nine three zero ఈ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా అనంతపురం స్టాక్ తెలుసుకుంటే ఒకరిని అడిగితే నా ఇంచుమించుగా ఎనిమిది వేల క్రేట్లు అయితే రావడం జరిగిందన్నారు. ఇంకొకరిని అడగడం వల్ల వాళ్ళు పదకొండు వేలు అలా చెప్పారు. ఇక ఇంచుమించుగా చూసుకుంటే ఎనిమిది వేల నుంచి పదకొండు వేల లోపలైతే స్టాక్ అయితే రావడం జరిగింది. ఇక తిరుపతి ధరలు చూసుకుంటే ఇక్కడ పెద్ద బాక్సులు రెండు వందల యాభై రూపాయలు సూపర్ టాపు, క్వాలిటీలు ఏమైనా ఉంటే నూట డెబ్బై నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే క్వాలిటీకి అయితే నెంబర్ వన్ ఐటాలు పడుతున్నాయి. ఈ సెకండ్ క్వాలిటీ మీటాలు ఇవన్నీ నూట ముప్పై నూట నలభై నూట యాభై నూట అరవై ఈ రేట్లు అయితే పడుతున్నాయి. ఇక పొడికాయలు మిక్సింగ్ కాయలు ఇవన్నీ యాభై అరవై డెబ్బై నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పడడం జరిగింది. ఈరోజు తిరుపతిలో రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.